ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. వ్యవసాయ కార్మికులు చేసిన పోరాటాల ఫలితంగా మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం చట్టం అమల్లోకి వచ్చిందని వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆవుల శేఖర్ అన్నారు. ఆదివారం దర్శిపట్నంలోని చౌటపాలెం రోడ్డు ఏపీటీఎఫ్ కార్యాలయంలో బీకేఎంయు జిల్లా అధ్యక్షులు సయ్యద్ మౌలాలి అధ్యక్షతన వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కౌన్సిల్ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో శేఖర్ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామీణ ప్రాంతాలలో వ్యవసాయ కూలీలు, పేద ప్రజలందరూ వ్యవసాయ రంగంపై ఆధారపడి దుర్భరమైన జీవితాలు గడుపుతున్నారని అన్నారు. గ్రామీణ పేదలకు మౌలిక వసతులు కల్పించడంలో పాలక ప్రభుత్వాలు పూర్తిగా విఫలమయ్యాయని ఆయన పేర్కొన్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో పేదరిక నిర్మూలన వాస్తవికత లేదని, దున్నేవానికి భూమి వస్తేనే పేదరిక నిర్మూలన సాధ్యమవుతుందని ఆయన తెలిపారు. 1971 నుండి దేశవ్యాప్తంగా భూ ఆక్రమణ పేరుతో వ్యవసాయ కార్మిక సంఘం ఎన్నో భూ పోరాటాలు చేసిందని, పేదలకు లక్షల ఎకరాల భూమిని పంచడంలో ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం కీలక పాత్ర పోషించిందని ఆయన పేర్కొన్నారు. 2005 సంవత్సరంలో ప్రారంభమైన మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం గ్రామీణ వ్యవసాయ కూలీలకు, పేదలకు సంవత్సరానికి కనీసం 100 రోజులు పని కల్పించి వలసలను నివారించాలనే ఉద్దేశంతో పథకాలను ప్రారంభిస్తే పాలకులు నిర్లక్ష్యం చేస్తూ తగిన నిధులు కేటాయించకుండా నిర్లక్ష్యం చేస్తున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి ఆర్ వెంకట్రావు మాట్లాడుతూ జాబ్ కార్డు కలిగిన ప్రతి కుటుంబానికి 200 రోజులు పని దినాలు కల్పించాలని, రోజువారీ వేతనం 700 రూపాయలు ఇవ్వాలని వ్యవసాయ కార్మిక సంఘం పోరాడుతుందని ఆయన పేర్కొన్నారు. ఉపాధిదారుల కూలీల పెండింగ్ వేతనాలు చెల్లించాలని, అందరికీ పని కల్పించాలని, పని ప్రదేశంలో కనీస సౌకర్యాలైన మంచినీరు, first aid box, summer allowance ఇవ్వాలని ఆయన తెలిపారు. భారత కమ్యూనిస్టు పార్టీ దర్శి నియోజకవర్గ కార్యదర్శి మాడపాకుల రమేష్ బాబు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు అర్హులైన పేదలకు గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్ల స్థలం, పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్ల స్థలం ఇచ్చి ఇంటి నిర్మాణానికి 5 లక్షల రూపాయలు ఇవ్వాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ కార్మిక సంఘం దర్శి నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి జూపల్లి కోటేశ్వరరావు, విజయ ప్రభాకర్ రావు, రామారావు, ఆర్ కరుణానిధి, రామాంజనేయులు, లక్ష్మి, సిహెచ్ అరుణ తదితరులు పాల్గొన్నారు.
అయినా ఈ రాష్ట్ర ప్రభుత్వం చలించలేదు. మంత్రిమండలి పెట్టాడు, ఇస్తానని చెప్పాడు, ఇంతవరకు అది లేదు తెలియదు. దీని మీద మనం ఆపలేం, చేస్తూనే ఉన్నాం. ఇక్కడ మీ జిల్లాలో కూడా బాగా మంచి ఉద్యమాలు చేశారు ఇళ్ల స్థలాల మీద. ఇది ఆపద్దు. మీకు రాష్ట్ర మహాసభలు, పార్టీ రాష్ట్ర మహాసభలు ఈ జిల్లాలో జరగబోతూ ఉన్నాయి. అవి ఉంటూనే మనం పేదల సమస్యల మీద పనిచేయాలి. ఎందుకంటే రాష్ట్ర మహాసభల పేరుతోనే ఇళ్ల స్థలాల మీద, పెన్షన్ల మీద, భూ సమస్యల పైన, ఉపాధి హామీ పైన రకరకాలుగా మనం వైడ్ పబ్లిసిటీ ఇచ్చి మా రాష్ట్ర మహాసభ జరిగిపోతా ఉన్నాయి, ఈ సందర్భంగా ఈ పేదలకు న్యాయం చేయాలి అని చెప్పి వాళ్ళందరినీ మనం తరలించే విధంగా ఇప్పటి నుంచి మీరు ప్లాన్ చేసుకోవాలి. రాష్ట్ర మహాసభలు, పార్టీ రాష్ట్ర మహాసభ జయప్రదం కావాలంటే ఇప్పటి నుంచే మన గ్రామాలకి తరలి వెళ్ళాలి, గ్రామాల్లో పేదలను కలుసుకోవాలి. ప్రతి గ్రామంలో వ్యవసాయ కార్మిక సంఘం కమిటీ ఏర్పాటు చేయాలి. ఇందాక వెంకట్రావు అన్న చెప్పాడు మీ అందరికీ, ఉపాధి హామీ పనులు ప్రతి గ్రామంలో జరుగుతున్నాయి కదా.
జరుగుతున్నాయి కదా. ఎవరైనా ఇక్కడ మీ గ్రామాలు లేవా? జరుగుతున్నాయి కదా. మీరు ఇక్కడ ఎవరైనా గ్రామాల్లో ఉపాధి హామీ పనికి వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఉపాధి హామీ పనికి
ఎవరు పోతారా?
ఉన్నారా? ఎంతమంది?
ఎవరు పోతారా?
ఒకరేనా? మీరు లేరమ్మా? మీ గ్రామాల్లో పనులు పోవట్లేదా?
ప్రస్తుతానికి పోవటం అంత పోయి.
ఉపాధి హామీ పనుల దగ్గరికి మీరు అందరూ వెళ్ళండి. నాయకులుగా మన ఉపాధి హామీ పనుల దగ్గరికి వెళ్తే చాలామంది ఒక్కొక్క గ్రామంలో 100 నుంచి 1000 మంది దాకా, అంటే గ్రామాన్ని బట్టి జనం పనిచేస్తూ ఉంటారు.